సార్, ఈరోజు ఇక్కడ జానంపేటలో కార్యక్రమం ఎందుకు చేపట్టారు సార్ ఇది?
ఈ జానంపేటలో రోడ్డుకి ఇరువైపులా కూడా, రోడ్డుకి ఇరువైపులా కూడా కాదు, ఉన్న తార్ రోడ్డు మీదకి ఆక్రమణలు వచ్చేసి ఒక్కొక్కళ్ళు 10 అడుగులు మట్టి పోసుకుంటే ఆ నీళ్లు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చేసి మొత్తం రోడ్డు మీద స్టాగ్నెట్ అయిపోయి రోడ్డు మీద పెద్ద పెద్ద గుంటలు పడుతున్నాయి. దానివల్ల టూ వీలర్ వాళ్ళు నిన్నగాక మొన్న కట్టం సాయి అనే వ్యక్తి ఇట్లా అదే రోడ్డు మీద యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు వీటన్నిటినీ నిర్మూలించాలి అని అంటే రోడ్డుకి ఇరువైపులా ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో ఆ ఆక్రమణలన్నింటినీ కూడా తొలగించేస్తే ప్రజలకి కానీ ఇటు నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతున్న వెహికల్స్ కానీ ఎవరికి కూడా ఇరువైపులా ఇబ్బంది ఉండదు. ఆ దృష్టితో ఇమీడియట్గా మనిషి ప్రాణాలు తీసుకురాలేం కాబట్టి మనం ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన ఇది చేపట్టి అనుకూలం ఉన్నంత వరకు కూడా మేము తొలగించడం జరుగుతుంది. దీనికి ప్రజలు, రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా సహకరించాలని గ్రామ పంచాయతీ తరఫున కోరుతున్నాం మేము.
ఇప్పుడు రోడ్డుకు రెండు పక్కలు చేస్తారా సార్, ఒక పక్క మాత్రమేనా?
రోడ్డుకు ఇరువైపులా చేస్తామండి, ఒక పక్క అనేది ఉండదు. రోడ్డుకి ఇరువైపులా చేస్తాం.
ఎందుకంటే ప్రధానంగా సమస్య ఎట్లుంటుందంటే సార్, ఒక పక్క చేస్తారు, రెండో పక్క చేయట్లేదు, ప్రజల నుంచి మాకు వాయిస్లు వస్తుంటాయి. మరి అలాంటి రోడ్డు రెండు పక్కల ఇదే కొలత తీస్తారా?
ఇదే కొలతతో యాక్చువల్గా అండి రోడ్డు సెంటర్ పాయింట్ నుంచి 55 అడుగులు పెట్టాలి. వీళ్ళు 55 అడుగుల మేర ఆక్రమించున్నారు. రోడ్డు నుంచి 55 అడుగులు ఏదైతే ఉన్నాయో ఈ 55 అడుగులు కూడా ఆక్రమించున్నారు. అంటే దాదాపు 40 అడుగులు ఆక్రమించుకొని ముందుకు వచ్చేసారు. అంటే డబ్బున్నోళ్ళు మొత్తం కూడా ఏం చేశారంటండి, మొత్తం కూడా 10 అడుగుల మేర రోడ్డు పక్కన ఎత్తుగా పోసుకొని వాళ్ళ ఇంట్లో పడ్డ నీళ్లు కూడా రోడ్డు మీదకి వచ్చేటట్టు చేశారు.
Okay,
దానివల్ల రోడ్డు మీద నుంచి రోడ్డు పక్కన ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో ఆ లో లయింగ్ ఏరియాస్ నీళ్లు నిల్వ ఉండటం, దోమలు వ్యాప్తి చెందటం, ప్రజలకి అనారోగ్యానికి గురవటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. గత సంవత్సరం కూడా జరిగింది. రీసెంట్గా మనిషి యాక్సిడెంట్ అయి చనిపోయాడు కాబట్టి పోయిన ప్రాణం మనం తీసుకురాలేము. ఆ ఉద్దేశంతో యుద్ధ ప్రాతిపదికన ఇది మొత్తం కూడా క్లీన్ చేయటం అటు పక్క ఇటు పక్క.
thank you sir.
కావాలంటే మీరు ఇది చూస్తే ఒకసారి చూడండి, ఇది ఆయన ఇల్లు ఎక్కడ ఉన్నదండి, రోడ్డు ఎక్కడ ఉన్నది, రోడ్డు వరకు కూడా ఈయన ఆక్రమించున్నారు.
Okay,
వీటన్నిటిని కూడా తొలగిస్తున్నాం. అందరూ కూడా విలేకరులతో సహా మాకు ప్రజలందరూ కూడా సహకరించాలని గ్రామ పంచాయతీ తరపున ప్రతి ఒక్కరిని కూడా నేను వేడుకుంటున్నా.
మేము కోరేది ఏంటంటే సార్, ఈ మట్టిని తీసే మట్టిని రోడ్డుకు అవతల పక్క ఉన్న చోట మార్జిన్ లేని ప్లేసులు ఉన్నాయి సార్. ఇప్పుడు సపోజ్ ఎదురు పక్క చూద్దాం, అటు పక్క మార్జిన్ లేదు. మీరు అటు పక్క మార్జిన్ లేని ప్లేసులో పోతే వెహికల్స్ కూడా మంచిగా ఉంటుంది మేము అనుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా
మీరు దాన్ని ఎట్లా, మీరు మీ సెక్రటరీ గారు ఎలా చర్యలు తీసుకుంటారు దాని మీద?
మీరు అన్న మీరు అన్న పాయింట్లు మాకు కూడా ఉన్నాయండి. ఈ పక్క మార్జిన్ ఉంది కానీ ఆ పక్కన లేదు.
అవును,
ఆ పక్కన 10 అడుగుల గొయ్యి ఉన్నది. ఈ రోడ్డు మీద తీసిన మట్టి మొత్తం కూడా ఆ పక్కన మేము పోపిస్తాం ఖచ్చితంగా.
thank you sir,
ఖచ్చితంగా మీరు చెప్పింది మేము పరిగణలోకి తీసుకొని ఏదైతే లోతుగా ఉందో దానికి కంప్లీట్గా ఫిలప్ చేస్తాము.
thank you sir.